పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇవాళ మనం ఈస్టర్ ఆరవ ఆదివారంలోకి ప్రవేశించాము. ఈ ఈస్టర్ ఆదివారంలో కూడా, ఈ ఆరవ ఆదివారంలో కూడా అంతియోకియా నేపథ్యం ఉన్నటువంటి ఒక సంఘటన గురించి మనం ధ్యానించబోతున్నాము. గత రెండు వారాలుగా మనము ఈ సంఘటన అనగా ఈ అంతియోకియాకు సంబంధించినటువంటి సంఘటనలనే అపోస్తుల చర్యల నుంచి గ్రంథం నుంచి మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఇవాళ కూడా మూడు రీడింగ్స్ మనకి, ఒకటి అపోస్తుల చర్యల గ్రంథం నుంచి, రెండవది దర్శన గ్రంథం నుంచి, మూడవది యోహాను సువార్త నుంచి ఉంటుంది. మొదటగా అపోస్తుల చర్యల గ్రంథం నుంచి ఉన్నటువంటి రీడింగ్లో ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. అపోస్తుల చర్యలు పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు, ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు ఇక్కడ ఉన్నాయి ఇవాళ రీడింగ్లో. ఇందులో అంతియోకియాలో పౌలు బర్నబాలు కలిసి క్రైస్తవ సంఘాన్ని ఏర్పాటు చేసి అందులో పెద్దలను నియమించినటువంటి సంగతి మనకు తెలిసిందే. దీనికి బైబిల్లో ఉన్నటువంటి ఇంకొక లేఖ, గలతీయులకు రాసినటువంటి లేఖ అనేది మనం వినే ఉంటాం. ఆ గలతీయులకు రాసినటువంటి లేఖ దీంతో సంబంధం ఉంది. ఎందుకనంటే ఈ ప్రాంతం కూడా ఆ గలతీ అనే దానికి ఒకటవది సంబంధం ఉంది, రెండవది ఆధ్యాత్మికంగా సంబంధం ఉంది. ఏ విధంగానంటే గలతీలో ఉన్నటువంటి క్రైస్తవుల దగ్గరికి యూదులు వెళ్ళి సున్నతి అనేటువంటి ఒక అంశం గురించి మాట్లాడారు. ఈరోజు ఈ ఈ అంతియోకియాలో కూడా ఈ సున్నతి అనేటువంటి అంశం గురించే మాట్లాడతారు. కనుక ఈ గలతీయులు అనేటువంటి దానికి ప్లస్ ఈ అపోస్తుల చర్యలో ఉన్నటువంటి పదిహేనవ దానికి రెండింటి మధ్యలో లింక్ ఉంటుంది. పౌలు గారు గలతీయులని అసలు స్టార్టింగ్ స్టార్టింగే తిట్టడం మొదలు పెడతాడు. మీరు ఆ గలతీయులకు రాసిన లేఖ కూడా చదవండి. అండ్ రెండోది దాని మీద నేను బైబిల్ స్టడీ కూడా చేశాను ఇంతకుముందు. ఆ బైబిల్ స్టడీ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ఇకపోతే ఇక్కడ అసలు ఏం జరిగింది అనేది గమనిద్దాం. అంతియోకియాలో పౌలు బర్నబాలు వచ్చారు, సంఘాన్ని ఏర్పాటు చేశారు, వేరే ప్రాంతానికి వెళ్ళారు, సువార్త అక్కడ అంతా చెప్పి మళ్ళా తిరిగి అంతియోకియా వచ్చారు. అంతియోకియాలో పెద్దలను నియమించారు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తరువాత కొంతమంది యెరూషలేములో ఉన్నటువంటి యూదులు ఈ అంతియోకియాలో ఉన్నటువంటి అన్యుల దగ్గరకు వచ్చారు. అన్యుల దగ్గరకు వచ్చి అన్యులందరూ యూదుల ఆచారాలు పాటించాలని బలవంతం చేయబోయారు. ప్రత్యేకించి ఈ సున్నతి అనేది ఏదైతే ఉందో ఆ సున్నతిని ఆచరించాలి అని చెప్పి వాళ్ళు బలవంతం చేయబోయారు. బలవంతం చేయబోతే పౌలు బర్నబాలు దాన్ని వ్యతిరేకిస్తూ అన్యుల సైడు నిలబడ్డారు. నిలబడి ఈ అన్యులకి యూదులకి మధ్య వచ్చినటువంటి ఈ కాన్ఫ్లిక్ట్, ఈ సమస్యను పరిష్కరించడానికి యెరూషలేములో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దాన్నే జెరూసలేం ఫస్ట్ కౌన్సిల్ అని పిలుస్తారు. కథోలిక శ్రీసభలో దాదాపు ప్రతి వందేళ్లకు ఒకసారైనా మహాసభ జరుగుతూ ఉంటుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పీఠాధిపతులందరూ ఒక చోటకు చేరి అప్పుడు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకొని ఆ సమస్యకు ఒక ఒక సమాధానాన్ని వెతుక్కుని వెళ్ళడం అనేది ప్రతి వందేళ్లకి దాదాపు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. మన పోప్ ఫ్రాన్సిస్ గారు కూడా ఉన్నప్పుడు మనకి ఒక ఒక సంవత్సరం క్రితమే సినడాన్ సినడాలిటీ అనేటువంటి ఒక మహాసభను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులందరికీ అందులో పాలు కల్పించారు. ఈ విధంగా ఆనాడు ఇది ఇది మొట్టమొదటి సమావేశం అన్నమాట. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనే దానికి అపోస్తలులు చూపించినటువంటి ఒక మార్గం. ఆ మార్గంలో వాళ్ళు ఒక ఒక యెరూషలేంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పోప్ పేతురు అందులో ఉన్నాడు. యెరూషలేం బిషప్గా ఉన్నటువంటి యాకోబు గారు కూడా అక్కడ ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ కలిసి ఈ యూదులందరూ వచ్చి అన్యుల దగ్గరకు వచ్చి అన్యులందరూ కూడా సున్నతి చేసుకోవాలి, సున్నతి చేసుకుంటేనే యేసుక్రీస్తు యొక్క సువార్తలో యేసుక్రీస్తు యొక్క నిబంధనలో భాగమవుతారని చెబుతున్నారు. దీన్ని అడ్రస్ చేయడానికి అక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో దీనికి ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. కనుగొని దానికి రిప్లైగా రాసి పంపిస్తున్నారు. ఎక్కడికి? అంతియోకియాకి. ఈ అపోస్తలులందరూ కలిసి పోప్ పేతురు గారి నాయకత్వంలో, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బిషప్ యాకోబు గారి నేతృత్వంలో అది ఏర్పాటైంది. అక్కడ వాళ్ళు ఏమని రాశారో గమనించండి. యూదయా నుండి కొందరు మనుషులు అంతియోకియాకు వచ్చి సోదరులకు మోషే చట్ట ప్రకారం సున్నతి పొందితేనే తప్ప మీకు రక్షణ లేదు అని బోధించసాగిరి. ఈ విషయమును గురించి వారికి పౌలు బర్నబాలకు తీవ్రమైన ప్రతివాదములు జరిగెను. అందుచేత పౌలు బర్నబా మరికొందరు యెరూషలేమునకు వెళ్ళి ఈ విషయమును గురించి పెద్దలతోనూ అపోస్తలులతోనూ మాట్లాడవలెనని నిశ్చయించిరి. నిశ్చయించిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని రాసి ఆ అంతియోకియాకి పంపించారు. ఏమని రాశారు చూడండి. అపోస్తలులు ఈ విధంగా రాస్తూ ఉన్నారు. ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారమును దేనిని మీపై పెట్టరాదని, అనగా అన్యులపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచినది, అనగా అపోస్తలులకు పవిత్రాత్మకు తోచినది. కనుక మీరు విగ్రహములకు అర్పించబడిన ఆహారమును మీరు భుజింపకుడు, రక్తపానమును చేయకుడు, గొంతు పిసికి చంపిన జంతువును భుజింపకుడు, జారత్వమునకు దూరముగా ఉండుడు. ఈ పనులు చేయకుండుట మీకు మేలు, మీకు శుభమగుగాక అని అపోస్తలులు ఈ విషయాలను రాసి పంపించారు. ఇందులో ప్రత్యేకించి నాలుగు అంశాలను గమనించాలి. మొదటిదేంటి? ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశంలో ఒక తీర్మానాన్ని చేశారు. అంటే ఏదన్నా ఒక సమస్యతో పరిష్కారం కోసం అందులోకి వెళితే సమావేశంలోకి దానికి ఒక తీర్మానంతో బయటికి రావాలి. ఈరోజు కథోలిక శ్రీసభలో సమావేశాలు ప్రతి వందేళ్లకు ఒకసారో యాభై ఏళ్ళకు ఒకసారో అవసరం ఉందన్నప్పుడల్లా పోపు గారు భావించినప్పుడు ఆ సమావేశాలను ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి ఆ సమస్యలకి పరిష్కారాన్ని కనుగొంటూ ఉంటారు. అది ఒకటవది. ఇక రెండవది, విగ్రహములకు అర్పించబడిన ఆహారమును మీరు భుజింపకుడు. అప్పటి కాలంలో అనగా ఈ అంతియోకియాలో వచ్చినటువంటి అన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అప్పటి వరకు వేరే దేవుళ్ళను పూజించారు. ఆ వేరే దేవుళ్ళ దగ్గర విందు భోజనాలు వాటన్నింటిని కూడా స్వీకరించేటువంటి వారు. అయితే తదనంతర కాలంలో ఏం జరుగుతుంది? ఆనాటి క్రైస్తవులు ఇటు చర్చిలోకి వచ్చి చర్చిలో యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాల్లోనూ పాలు పంచుకుంటున్నారు. అటు బయటకు వెళ్ళి మళ్ళీ అక్కడ ఆ ఇతర దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూజించుకుంటున్నారు. అంటే రెండు సైడ్ల వాళ్ళు కాళ్ళు వేసి నడుస్తూ ఉన్నారు, రెండు పడవల్లోనూ కాళ్ళు వేసి నడుస్తున్నారు. అందుకని అపోస్తలులు ఏమంటున్నారు? విగ్రహములకు అర్పించబడినటువంటి ఆహారంను మీరు భుజింపకుడు. అంటే మీరు వెళ్ళి ఆ ఆరాధనలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పాలు పంచుకోవద్దు అని చెబుతున్నారు. రెండవది రక్తపానం చేయకుడు. రక్తపానము అని అంటే ఆ రోజుల్లో ఉండేటువంటి ఆరాధనా విధానాల్లో వాళ్ళు రక్తాన్ని కూడా స్వీకరించేటువంటి వారు, ఆ రక్తం వీళ్ళకి జీవం ఇస్తుందని భావించేటువంటి వారు. ఇక్కడ అపోస్తలులు రెండు రకాల పోలికలు పోలుస్తున్నారు. ఏంటి? యేసుక్రీస్తు తన రక్తం తాగమని చెప్పారు. ఇక్కడ ఒక రక్తం ఉంది, అన్యుల దగ్గరికి వెళ్ళినట్లయితే వారి దేవతల దగ్గర బలి ఇచ్చినటువంటి ఆహారంలో వేరే రక్తం ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులు లేదా కొత్తగా మారినటువంటి క్రైస్తవులు లేదా రెండు పడవల్లో కాలేసినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇటు యేసుక్రీస్తు శరీర రక్తాలను భుజిస్తున్నారు, అటు అన్యులకు సంబంధించినటువంటి జంతువు యొక్క శరీర రక్తాలను భుజిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ అపోస్తలులు ఏమంటున్నారు? మీరు రక్తపానం చేయకూడదు అనగా బయట ఉండేటువంటి ఆరాధన, మీ పాత ఆరాధన ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రక్తపానం చేయవద్దు, అంతే గొంతు పిసికి చంపిన జంతువును భుజింపవద్దు. ఇప్పుడు పాత నిబంధనలో పాస్కా బలి అనేది ఉంది, అక్కడ వాళ్ళు వివిధ రూపాల్లో వాళ్ళు బలులు అర్పించుకుంటున్నారు. అంటే రెండిటి మధ్య సారూప్యతలు ఉన్నాయి. ఇటు యూదా మతంలోనూ ఇతర అన్యులకి పోలిస్తే సారూప్యతలు ఉన్నాయి. ఈ రెండు ఒకటే అనేటువంటి ఉద్దేశంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అలా భావించవద్దు, ఇది పూర్తిగా డిఫరెంట్. ఇది యేసుక్రీస్తు బలి ఏదైతే ఉందో ఈ బలిలో మీరు పాలు పంచుకోవాలి, ఈ శరీర రక్తాలను మీరు భుజించాలి తప్ప ఈ శరీర రక్తాలను ఆ బయటి వాటితో పోల్చొద్దు, ఆ బలులతో పోల్చొద్దు, ఆ బలుల దగ్గరికి వెళ్ళి మీరు ఆరాధనలో పాల్గొనవద్దు అని ఆ నియమాలను చెబుతూ ఈ నియమాలు ఈ నియమాలు మీరు పాటించడం మేలు అని పవిత్రాత్మకు మాకు తోచింది అని చెప్పి ఆనాడు వచ్చినటువంటి ఒక సమస్యకి ఆనాటి అపోస్తలులు ఒక పరిష్కారాన్ని చూపించారని గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఈ పరలోకం గురించి మరలా యోహాను గారు మనకి మాట్లాడుతున్నారు రెండవ రీడింగ్లో. యోహాను యోహాను గారు రాసినటువంటి దర్శన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు, ఇరవై రెండు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు. ఇందులో పరలోకం గురించి యోహాను గారు దర్శనం చూస్తున్నారు. ఆ పరలోకం అనేది ఎలా ఉంది అనేది ఆయన చూస్తున్నాడు. ఆయన చూస్తే ఎలా కనిపిస్తుంది? పరలోకం అనేది మొత్తం కూడా ఒక నగరంలాగా కనిపిస్తుంది. నగరానికి చుట్టూ ఒక ప్రహరీ గోడ ఉంది. ఆ ప్రహరీ గోడకు చుట్టూ నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో ఏముందో ఒకసారి పరిశీలిద్దాము. అంతటా ఆత్మయందు దేవదూత నన్ను ఒక మహోన్నత పర్వత శిఖరమునకు చేర్చెను. దివ్యందుండి దేవుని నుండి దివ్య వైభవముతో వెలుగొందుచు దిగివచ్చుచున్న పవిత్ర నగరమునకు యెరూషలేమును నాకు అతడు చూపించెను. ఒక అమూల్య రత్నము వలెను సూర్యకాంత మణి వలెను స్ఫటికము వలెను స్వచ్ఛమగు ఆ నగరము ప్రకాశించెను. ఆ నగరము చుట్టూ ఒక మహోన్నతమగు గోడ ఉండెను. ఆ గోడకు పన్నెండు ద్వారములు ఉండెను. ఆ పన్నెండు ద్వారములను పన్నెండు మంది దేవదూతల నిర్వహణలో ఉండెను. ఆ పన్నెండు ద్వారములపై ఇజ్రాయేలు ప్రజల పన్నెండు గోత్రముల పేర్లను రాయబడి ఉండెను. ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకి? పరలోకంలో గమనించినట్లయితే ఒక నగరం కనిపిస్తుంది. నగరానికి చుట్టూ ఒక గోడ కనిపిస్తుంది. గోడకి నాలుగు వైపులా అనగా నాలుగు దిక్కుల్లోనూ ద్వారాలు కనిపిస్తున్నాయి. ప్రతి సైడు మూడు ద్వారాలు ఉన్నాయి, మొత్తం పన్నెండు ద్వారాలు ఉన్నాయి. అంటే యూదుల నుంచి అన్యులకి రక్షణ వచ్చింది అని సూచించడం ఒక ఎత్తు అయితే, ఆ ఇజ్రాయేలు పెద్దల దగ్గరికి శ్రీ శ్రీసభకు పోలికగా ఉన్నటువంటి ఈ నగరంలోకి ప్రవేశించాలి అని అంటే మనమందరూ సువార్తను స్వీకరించి ఆ ద్వారాల ద్వారా లోపలికి ప్రవేశించాల్సి ఉంది అని మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా అంటున్నారు చూడండి, ఆ నగరమున ఎచ్చటనను నాకు దేవాలయం గోచరించలేదు. ఆ నగరమునకు సర్వశక్తిమంతుడైన దేవుడును ప్రభువును గొర్రెపిల్లయగు దేవా గొర్రెపిల్లయును దేవాలయము కదా. ఆ నగరమునకు సూర్యచంద్రుల వెలుగే అవసరం లేకుండాను దేవుని తేజస్సు ఆ నగరమును దేదీప్యమానముగా చేయును, గొర్రెపిల్లయే ఆ నగరమునకు దీపము అని స్పష్టంగా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకి? పరలోకంలో ఒక నగరం కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే యెరూషలేం నగరాన్నే యోహాను గారు అక్కడ దర్శనంలో చూస్తున్నారు. ఆ నగరానికి అక్కడ ద్వారాలు ఉన్నట్లే యెరూషలేం నగరానికి ద్వారాలు ఉన్నట్లే ఉన్నట్లే పరలోకానికి కూడా ద్వారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ద్వారాల మధ్యలో గుండా లోపలికి ప్రవేశించిన తర్వాత లోపల దేవాలయం ఉంది. యెరూషలేము అని అంటే కళ్ళు మూసుకొని గుర్తొచ్చేటువంటి పేరేంటి? యెరూషలేములో దేవాలయం ఉంది అని. కానీ ఇక్కడ గమనించినట్లయితే పరలోకంలో దేవాలయం లేదు. ఎందుకనంటే అక్కడ దేవాలయం అవసరమే లేదు. ఎందుకంటే ఆ నగరంనకు సర్వశక్తిమంతుడైన దేవుడకు ప్రభువును గొర్రెపిల్లయగు గొర్రెపిల్లయును దేవాలయము కదా. అంటే స్వయాన అక్కడ యేసుక్రీస్తు కొలువై ఉన్నాడు, గొర్రెపిల్ల రూపంలో ఆయనే ఉన్నాడు. కనుక ఇక ఇక అక్కడ దేవాలయం అనేది అవసరం లేదు అని చెబుతున్నాడు. అంతేకాదు అక్కడ సూర్యచంద్రుల అవసరం కూడా లేదు. మనం చూస్తాము దేవుడు ఆ కాలాన్ని ఏర్పాటు చేయడానికి, తర్వాత ఆ వెలుగును ఏర్పాటు చేయడానికి సూర్యచంద్రులను నక్షత్రాదులను ఏర్పాటు చేసినట్లుగా మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తాం. ఇక్కడికి వస్తే ఏం జరిగింది? ఇది దర్శన గ్రంథం చివరి అధ్యాయము. చివరి అధ్యాయం దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఇక సూర్యచంద్రుల వెలుగు అవసరం లేదు. అక్కడ పాత నిబంధనలో సూర్యచంద్రుల వెలుగు అవసరమైంది ఈ సృష్టిని చేసేటప్పుడు. కానీ ఇక ఈ ఈ ఈ సృష్టి అంతా ముగిసిపోతూ ఉంది, ఇక సూర్యచంద్రులు అవసరం లేదు. ఎందుకనంటే స్వయాన దేవుడే అక్కడ వెలుగుగా ఉన్నాడు అని చెబుతూ ఉన్నట్టుగా ఇది మనకి రెండవ రీడింగ్లో తెలియజేస్తూ ఉంది. ఇక మూడవ రీడింగ్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. యోహాను సువార్త పదహారు పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. అందుకు యేసు ఇట్లు సమాధానమిచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము. కానీ నన్ను ప్రేమింపని వాడు నా మాట పాటింపడు. మీరు వినుచున్న ఈ మాట నాది కాదు, నన్ను పంపిన నా తండ్రిది. మీ యొద్ద ఉండగానే నేను ఈ మాటలు చెప్పి తిని. ఇక్కడ యేసుక్రీస్తు క్లియర్గా చెప్తున్నది ఏంటంటే, నన్ను ప్రేమించేటువంటి వారందరూ కూడా నా మాటలను పాటిస్తారు. ఈరోజు సృజన అనేటువంటి నేను కావచ్చు, వింటున్నటువంటి మీరు కావచ్చు, మనమందరం యేసుక్రీస్తును అనుసరిస్తున్నామా లేదా అనే దానికి కొలమానం ఏమిటి అని అంటే యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలను పాటిస్తున్నామా లేదా. యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పాడు, ఒకడు నీటి చేత ఆత్మచేత వాడు కడగబడితేనే తప్ప పరలోకంలో ప్రవేశించడు అని చెప్పాడు. అంటే బాప్తిజమము అనేది నెసెసరీ. మనం చర్చిలో బాప్తిజమం ఇస్తున్నామా లేదా అనేది మొదటి మొదటిది. ఇక రెండవదిగా ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను భుజించాలని ఆయన కోరాడు. అందులో ఎక్సెప్షనే లేకుండా కో దాన్ని భుజించాలని కోరినప్పుడు అనేక మంది ఆయన్ను విడిచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు. ఇదంతా మనం యోహాను సువార్త ఆరో అధ్యాయంలో చూస్తాము. వాళ్ళందరూ ఈ మనిషి యొక్క శరీర రక్తాలను మనం ఎలా భుజించగలము, ఈయన తెలివి లేకుండా మాట్లాడుతున్నాడని అనేక మంది యేసుక్రీస్తును విడిచి వెళ్ళిపోయారు. వారిలో అనేకులు ఆయనను తిరిగి వెంబడింపరైరి అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు శిష్యుల దగ్గరికి యేసుక్రీస్తు వచ్చి అడిగాడు, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా అని అడిగితే శిష్యులకు ఆ రోజు అది అర్థం కాలేదు. అయినప్పటికీ పేతురు ముందుకు వచ్చి అన్నాడు, ప్రభు నీవు నిత్య జీవపు మాటలు గలవాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళతాము అని అన్నాడు. అంటే పేతురికి ఆ విషయం ఆ రోజు అర్థం కాలేదు. అయినప్పటికీ యేసుక్రీస్తు మాటలకి ఒబే అయ్యాడు, ఆయన మాటలను ఒప్పుకున్నాడు. మరి ఈరోజు నువ్వు నేను సృజనటువంటి నేను కావచ్చు, వింటున్నటువంటి మీరు కావచ్చు, మనం యేసుక్రీస్తు మాటలను వింటున్నామా లేదా? వింటున్నామనే దానికి గుర్తు ఏంటి అని అంటే ఆయన మాటలను మనము పాటిస్తాము. ఆయన మాటలను పాటించడము అని అంటే దివ్యబలి పూజలో పాల్గొని దివ్యబలి పూజలో యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను భుజించాలి. ఆయన చెప్పినటువంటి నైతిక నియమాలన్నింటినీ అనుసరించాలి. నైతిక నియమాలు అంటే ఏంటి అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. ఏం లేదు, కళ్ళు మూసుకొని మత్తయి సువార్త ఓపెన్ చేయండి, మూడో అధ్యాయం నుంచి చదవడం మొదలు పెట్టండి. దాదాపు ఆరు అధ్యాయాల వరకు, మూడు అధ్యాయాల పాటు దాదాపుగా ఆయన ప్రసంగం ఉంటుంది. ఆ ప్రసంగం అంతా వినండి, ఏం చేయాలో మనకు క్లియర్గా అక్కడ అర్థమైపోతూ ఉంటుంది. అంతేకాదు, దానితో పాటుగా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో తుది తీర్పు అనేటువంటి అంశం గురించి కూడా ధ్యానించండి. అక్కడ యేసుక్రీస్తు పరులకు ఎలా సహాయం చేయాలి, పరులకు చేసినటువంటి సహాయం తనకు ఎలా చేసినట్లు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పాడు. కనుక మనం యేసుక్రీస్తును ప్రేమిస్తున్నా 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 వంద సార్లు చెప్పడం కాదు, ఆయన ప్రేమిస్తున్నామా లేదా అనేది ఆయన చెప్పినటువంటి మాటలను చేస్తున్నామా లేదా అనే దాంట్లో బయటపడుతూ ఉంటుంది. నేను సృజన అనేటువంటి నేను డోర్లన్నీ మూసుకొని ఇరవై నాలుగు గంటలు గదిలో కూర్చొని ప్రార్థన చేస్తాను అని అంటే దేవుడు నా ప్రార్థనను అంగీకరిస్తాడా అని అంటే చెప్పలేము. ఎందుకనంటే యేసుక్రీస్తు నా మాటని పాటించండి అని అన్నాడు. మాట పాటించడం అంటే ఏంటి? బయటికి వెళ్ళి ఆకలైన వాడికి నేను అన్నం పెట్టాలి, ఆయన చెప్పినట్లుగా శరీర రక్తాలను భుజించడానికి నేను దేవాలయానికి వెళ్ళాలి. అవన్నీ ఏం చేయకుండా ఇరవై నాలుగు గంటలు రూమ్లో కూర్చొని ప్రార్థన చేస్తానా అని అంటే దేవుడు ఆలకిస్తాడా అని అంటే దాని గురించి మనం రెండో ఆలోచన చేయాల్సి ఉంటుందేమో. ఆ తదనంతరం యేసుక్రీస్తు ఇంకా మాట్లాడుతూ అంటున్నాడు, నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవి అన్నీ మీకు తలపునకు తెచ్చును అని చెప్పాడు. అంటే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని మీరు బాధపడొద్దు, నేను వెళ్ళిన తర్వాత దేవుడు మీకు ఒక పవిత్రాత్మను పంపబోతున్నాడు. ఆ పవిత్రాత్మ దేవుడు ఏం చేస్తాడు అని అంటే నేను చెప్పినటువంటి విషయాలన్నింటినీ మీకు తలుపునకి తెచ్చి సమస్త విషయాలను బోధించి ఎలా నడవాలో ఏం చేయాలో అవన్నీ కూడా మనలో బో ఉండి బోధిస్తూ ఉంటాడు అని పవిత్రాత్మ దేవుని గురించి చెప్పాడు. ఇంకా ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకం వలె నేను ఇచ్చుటలేదు. మీ హృదయంలో కలవరపడనీయకుడు, భయపడకుడు, నేను వెళ్ళి మరలా మీ వద్దకు వత్తును అని తన్ నేను చెప్పిన మాటను విన్నారు కదా. తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నందుకు మీరు సంతోషించెదరు. ఇది సంభవించినప్పుడు మీరు నన్ను విశ్వసింపగలందుకు ఇది సంభవించక పూర్వమే నేను మీతో చెప్పుచున్నాను అని చెప్పాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాడు అని అంటే, యేసుక్రీస్తు క్లియర్గా చెప్పాడు ఏమని, నేను తండ్రి వద్దకు వెళతాను, తండ్రి వద్ద అనేక గృహాలు ఉన్నాయి, అక్కడ నేను మీ కొరకు గృహాలను ఏర్పాటు చేసి మళ్ళీ నేను తిరిగి వస్తానని నేను మీకు చెప్పాను కదా. ఇప్పుడు నేను తండ్రి వద్దకు వెళుతున్నాను వెళ్తున్నాను కదా అని నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టానని మీరు భావించవద్దు. బదులుగా నేను మీకు పవిత్రాత్మను అనుగ్రహించబోతున్నాను. ఈ పవిత్రాత్మ దేవుడు ఎల్లప్పుడూ మీతో ఉండి మీరు ఏం చేయాలో సమస్త విషయాలను మీకు బోధించి, నేను బోధించినటువంటి విషయాలన్నింటిని కూడా మీకు తలపుకు తీసుకొని వచ్చి మీరు ఎలా ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో, అధికారుల ఎదుట ఎలా మాట్లాడాలో, విశ్వాసులతో ఎలా మాట్లాడాలో, విశ్వాసులు తప్పిపోకుండా ఎలా ఉండాలో, ఈ విషయాలన్నింటినీ పవిత్రాత్మ దేవుడు మీకు వివరిస్తాడు అని చెప్పడం మనం చూస్తున్నాం. అంతేకాదు, తదనంతరం నేను మీకు శాంతిని ఇచ్చుచున్నాను, లోకం ఇచ్చేటువంటి శాంతిని కాదు. లోకం ఇచ్చేటువంటి శాంతి ఎలాగుంటుంది? ఉదాహరణకు మనకు ఒక పోలీస్ ప్రొటెక్షన్ ఉందనుకోండి, మనం శాంతిగా ఉంటాం. ఎందుకనంటే బయట పోలీసులు ఉన్నారు కాబట్టి ఏ అపాయము నా దగ్గరకు రాదు అనేటువంటి ఆ అభయ హస్తంలో మనం ఉంటాము. కానీ యేసుక్రీస్తు ఏమంటున్నాడు? లోకం ఇచ్చేటువంటి శాంతిని నేను ఇవ్వట్లేదు, బదులుగా నా శాంతిని మీకు ఇస్తున్నాను. దేవుని యొక్క శాంతి ఎలాంటిది అని అంటే, మనం కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆ పరిస్థితులకు అన్నింటికీ అతీతమైనది దేవుని యొక్క శాంతి. పౌలు గారు కూడా ఒకచోట మాట్లాడుతూ అంటారు, ఈ లోక జ్ఞానమునకు లోక ఆ విషయాలకు సంబంధించినటువంటి విషయాల కంటే అత్యున్నతమైన అత్యున్నతమైనటువంటి దేవుని యొక్క శాంతిని మీ యొక్క హృదయాల్లో బాగా ఎదగనిండు అని చెప్పి పౌలు గారు చెప్పడం మనం చూస్తాం. అంటే దేవుని యొక్క శాంతి ఎలాంటిది అని అంటే, నువ్వు కష్టాల్లో ఉంటావు, బాధల్లో ఉంటావు, ఇబ్బందుల్లో ఉంటావు, సంతోషంలో కూడా ఉంటావు, కానీ ఈ విషయాలన్నిటిలోనూ నువ్వు శాంతిగా ఉంటావు. అంటే భయంలో కూడా శాంతిగా ఉండటము, ఇబ్బందుల్లో కూడా శాంతిగా ఉండటము, హింసల్లో కూడా శాంతిగా ఉండటము అనేది దేవుడిచ్చేటువంటి శాంతితో వీలవుతుంది. కానీ ఈ లోకం ఇచ్చేటువంటి శాంతి ఎలాంటిది అని అంటే, నువ్వు సురక్షితంగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సంతోషంగా ఉంటావు. కానీ దేవుని యొక్క శాంతి ఎలాంటిది గమనించండి. మనం గత రెండు వారాలుగా ధ్యానిస్తూ వస్తూ ఉన్నాము. అపోస్తలులను కొరడాలతో కొట్టినప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నారు. పౌలు బర్నబాలను ఆ పట్టణమును అంతియోకియా నుంచి వెళ్ళగొట్టినప్పుడు కూడా వాళ్ళు సంతోషంతో శాంతితో ఉన్నారు. ఎందుకనంటే వారికి దేవుని యొక్క ఆత్మ తోడుగా ఉన్నది. ఆ ఆత్మ ఎలాంటిది అని అంటే శాంతి కలిగినటువంటి ఆత్మ, ఈ లోకంని మించినటువంటి శాంతి కలిగినటువంటి ఆత్మ. కనుక ఈ విషయాలన్నింటినీ యేసుక్రీస్తు ముందుగానే అపోస్తలులకి చెప్పాడు. కానీ యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ మాటలను అపోస్తలులు జవదాటకుండా వాళ్ళు నడిచారు. కానీ మనం ఈరోజు మనం ఎలా నడుస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాము. దేవుడు ఇన్ని విషయాలను చెప్పినప్పటికీ కూడా ఒక చిన్న కష్టం రాగానే, ఒక చిన్న బాధ రాగానే మనం పారిపోయి అసలు ఈ దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు ఉంటే నా ప్రార్థన ఎందుకు వినట్లేదు అనేటువంటి ఒక విశ్వాసం పరంగా హీనమైనటువంటి స్థితిలోకి వెళ్తాం. మరి మేకులు కొడుతూ ఉన్నారు, పేతురు గారికి యక్షాకారంలో సిలువేసి పేతురు గారికి మేకులు కొడుతున్నారు, పౌలు గారిని తల నరికి చంపుతున్నారు. మరి వాళ్ళేం ఫీల్ కావాలి? ఒక కష్టం వచ్చినటువంటి నువ్వు నేనే అలా ఫీల్ అయితే ఇంకా వాళ్ళు ఎంత దారుణంగా ఫీల్ అవ్వాలి? వాళ్ళు అలా ఫీల్ అవ్వలేదు. యేసుక్రీస్తు కొరకు శ్రమలను అనుభవించడానికి మేము యోగ్యులమయ్యామని వాళ్ళు సంతోషపడ్డారు. ఈరోజు మనం కూడా అలాగే యోగ్యులమని సంతోషపడాలి. కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎక్కువగా వస్తున్నాయంటే దానికి గుర్తు ఏంటి అని అంటే మనమందరం దేవుని సన్నిధిలో గొప్పగా మారబోతున్నాం అనే దానికి ఉదాహరణ. కనుక అలా జీవించడానికి ప్రయత్నించుదాం. ఇందులో మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియజేయండి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.